అన్నా క్యాంటీన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పేదల ఆకలి తీర్చిన కల్పతరువులు. ఐదు రూపాయలకి నాణ్యమైన అల్పాహారం, భోజనం అందించడంతో వివిధ పనుల నిమిత్తం పట్టణాలు, నగరాలకు వచ్చే పేదలు, నిరుద్యోగులు ఇక్కడే కడుపు నింపుకునేవారు. రోజువారీ కూలీలు ఇక్కడే భోజనాలు చేసేవారు. అన్నార్తుల సంగతి చెప్పనవసరం లేదు. అందరికీ అంతలా ఉపయోగపడిన అన్నా క్యాంటీన్లను గత వైకాపా ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా మూసేసింది. ఆయా భవనాల్లోని కొన్నింటిని ఇతర అవసరాలకు వినియోగించగా మరికొన్నింటిని రూపురేఖలే లేకుండా చేసింది. దీంతో బయట వంద రూపాయలకు పైగా వెచ్చించి భోజనం చేయలేక చాలా మంది పస్తులుండాల్సి వచ్చింది. తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రభుత్వం ప్రారంభించే దిశలో చర్యలు చేపట్టింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒంగోలు నగరంలో నిత్యం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనిపై ప్రత్యేకం.
తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గత ఐదేళ్ల అవస్థలకు చెల్లుచీటి పాడుతూ మేనిఫెస్టోలో పేర్కొన్న మేరకు అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. దీంతో స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ నేతృత్వంలో అన్నా క్యాంటీన్ల వద్ద రోజు మధ్యాహ్నం ఉచిత అన్నదానం చేపట్టారు. దీంతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రాన్ని ఒంగోలులో నిర్వహిస్తున్నారు. నిత్య అన్నదానానికి దాతలు కూడా విరివిగా విరాళాలు అందజేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒంగోలు నగరంలోని అన్నా క్యాంటీన్లో పేదలకు ఉచిత అన్నదాన కార్యక్రమం దాతల సహాయంతో నిరంతరం నిర్వహిస్తున్నారు. అన్నా క్యాంటీన్ వద్దకు భవన నిర్మాణ కార్మికులు, ఇతర కార్మికులు, ఎక్కువ శాతం ప్రజలు, పేదలు అక్కడకు వచ్చి ఉచిత అన్నదానంలో పాల్గొని వారి ఆకలిని తీర్చుకుంటున్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో పనుల కోసం మెట్టు వద్దకు వచ్చి పనులు దొరక్క అన్నం తినలేక మళ్లీ రాత్రి సమయానికి ఇంటికి వెళ్లి భోజనం చేసే పరిస్థితి ఏర్పడిందని, ఐదు సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడ్డామని కార్మికులు వాపోయారు. మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పొట్ట నిండా అన్నం పెడుతూ ఆకలి తీరుస్తున్నారని పలువురు కార్మికులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఐదు రూపాయలకే ఉదయం టిఫిను, మధ్యాహ్నం, రాత్రి భోజనం పెడతారని ప్రకటన రావడంతో కార్మికులకు ఆనందంగా ఉందని అన్నారు. ఐదు రూపాయలకు ఎక్కడా దొరకదని, చక్కగా భోజనం చేసి కూలి పని చేసుకుని రాత్రికి ఇంటికి వెళ్ళడానికి బాగా సులభంగా ఉంటుందని, పది రూపాయలు నిలవడానికి కూడా అవకాశం ఉందని, అన్నా క్యాంటీన్ ద్వారా పేదల ఆకలి తీర్చడం ఎంతో సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఏ ఊరు?
మన గాడిపత్రపాలెం పనికి వచ్చాం.
ఆ, ఎక్కడికి వచ్చావు నువ్వు? ఏం పని చేస్తుంటావు?
బయలుదేరి పైన
ఆ, పని చేసుకుంటున్నావా?
పని చేసుకుంటున్నాం.
ఈ అన్నం ఎవరు పెట్టారు?
యా అన్నం వాళ్ళు పెడుతున్నారు,
ఎవరు? అన్నా క్యాంటీన్.
అన్నంగాను
డబ్బులా లేక ఊరక?
ఊరకనే బాగానే ఉంది.
బాగుందా? ఎన్ని రోజుల నుంచి తింటున్నావు నువ్వు ఇక్కడ?
నేను నెల నుంచి వస్తున్నా,
ఇప్పుడు రోజు
రోజు వస్తున్నా.
అంతకుముందు గతంలో ఎట్లా చేసావు?
అంతకుముందు అంటే మనం మామూలుగా క్యారేజ్ తెచ్చుకొని పోతాం, అది అన్నం పెడుతుంటే వారికి వస్తున్నాం.
నేను ఇప్పుడు ఒక పది రోజుల నుంచి వస్తున్నాం, అన్నం తింటున్నాం.
రోజు అన్నం తింటున్నావు. గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో పెట్టలేదు కదా, ఎట్ట చేసేవాడు?
ఏం చేస్తాం, పస్తులు ఉన్నాం. ఆ బ్రిడ్జి కింద పండుకొని పస్తులు ఉండి ఏది పడితే తినే తినే పడుకున్నాం.
ఇప్పుడు అన్నా క్యాంటీన్
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది, అసలు దిగులు లేదు. డైలీ కమ్మంగా వస్తున్నాం, తింటున్నాము, పని చేసుకున్నాము, ఇంటికి వెళ్తున్నాం,
బాగా సంతోషం.
సంతోషంగా ఉంది.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనం చేసావు కదా, ఫ్రీగా తింటున్నావా లేక డబ్బులు ఇస్తున్నావా?
ఫ్రీగానే బాగానే ఉంది.
ఎట్లుంటుంది భోజనం? నువ్వేం ఏం పని చేస్తావు?
బయలుదేరి పని
లేదా అంటే కాపురం ఏడు కట్టావా లేకపోతే ఎట్లా?
ఇక్కడే ఉన్నాం.
అయినా కూడా నువ్వు తింటున్నావు. ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంటావు?
నాలుగు రోజులకు ఒకసారి వస్తాను.
రెండు రోజుల నుంచి వస్తున్నావు అయితే
నేను ఒక పది రోజుల్లో మూడు సార్లు వచ్చా.
పది రోజులు మూడు రోజులు. సంతోషంగా ఉందా?
మేము ఏ పనికి వెళ్ళినా కానీ ప్రశాంతంగా అన్నం తిని ఇంటి ఇంటికి వెళ్తుంటాం. ఇంకా పొద్దున మెట్టుకాడికి వస్తాం.
పొద్దున్నే మెట్టు కాడకు వస్తావా?
పొద్దున ఏడింటికల్లా మధ్యాహ్నం దాకా పని చేసుకొని ప్రశాంతంగా తిన్నంత అన్నం పెడుతున్నారు. మజ్జిగైనా కూరలైనా బాగున్నాయి. ఇంతకుముందు ఇట్లా లేదు.
అంతకుముందు ఎట్లా చేసేవాడు?
అంతకుముందు ఎక్కడ ఆకలి అయితే అక్కడ వంద రూపాయలు యాభై రూపాయలు పెట్టుకోవడం, తినటం, చేయటం. ఇప్పుడు అట్లా కాదు, ఉచితం భోజనం ఫ్రీగా ఉంది, బాగుంది. మంచినీళ్ళు, భోజనమైనా సాంబార్ అయినా పెరుగైనా తిన్నంత పెడుతున్నారు. వేస్ట్ చేయకుండా బరిగా తింటున్నాం.
రేపు అన్నా క్యాంటీన్లు పెడితే ఐదు రూపాయలు పెడతా ఉన్నారు, అది కూడా మీకు ఇబ్బంది ఉండదా?
ఇబ్బంది ఏం లేదండి. ఐదు రూపాయలు అయినప్పుడు టీ తాగితే పది రూపాయలు తీసుకుంటున్నారు సార్. ఇది ఉచితం భోజనం, పది రూపాయలు పెట్టుకుంటాం, ప్రశాంతంగా తింటాం.
గోదావరి జిల్లాలకు చెందిన డొక్కా సీతమ్మ బ్రిటిష్ కాలం నాడే పేదవారికి పిడికెడ అన్నం పెట్టి ఆకలి తీర్చిన అన్నపూర్ణమ్మ సీతమ్మ. ఆమె పేరుతో ఒంగోలులో జనసేన పార్టీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ జడా బాలనాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో గత కొన్ని రోజుల నుంచి నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నగరంలోని కొండయ్యబొంకు ప్రాంతంలో డొక్కా సీతమ్మ కేంద్రం వద్ద భోజన పంపిణీతో పాటు నగరంలో వివిధ ప్రాంతాల్లో సంచార వాహనం ద్వారా అన్నార్తుల ఆకలి తీరుస్తున్నారు.
ఒంగోలులో డొక్కా సీతమ్మ గారి అన్నదాన ఉచిత కేంద్రం రాజమండ్రి ఏరియాలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఆమె ఆమె కోసం బ్రిటిష్ రాజులు కూడా ఆ రోజున బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న రోజుల్లోనే ఆమె ఉచితంగా అన్నదాన కేంద్రం నడిపేది. ఎంతమంది ఉదయాన్నే ఏడు గంటలకు మొదలుపెట్టిన రాత్రి పదకొండు గంటల దాకా కట్టెలు పోయి ఆరేది కాదు. ఆవిడ గురించి తెలుసుకోవాలంటే చాలా సమయం పట్టుద్ది. బ్రిటిష్ రాజు ఒకరోజు ఆయన ప్రమాణ స్వీకారానికి డొక్కా సీతమ్మ గారిని వచ్చిన తర్వాత ఆమె ఎదురుగా నేను ప్రమాణ స్వీకారం చేయాలని నిర్ణయం చేశారు. బ్రిటిష్ రాజు గారు ఆమె రాలేకపోయినా సరే ఆమె చిత్రపటాన్ని తీసుకొని రండి, ఆ పటం కుర్చీలో పెట్టుకొని నేను ప్రమాణ స్వీకారం చేసుకుంటాను అని అంత గొప్ప వ్యక్తి. అటువంటి మనసున్న వ్యక్తిని ఆ రోజు బ్రిటిష్ రాజుగారు కూడా వాళ్ళు మనసుల్లో మెలిగిన వ్యక్తి డొక్కా సీతమ్మ గారు. ఆమె ఏమనుకుందంటే, దేవుళ్ళే వీళ్ళు పేదలు, దేవుళ్ళకి సహాయం చేసినట్టేనో నేను చేసే సహాయం. అటువంటి గొప్ప వ్యక్తి. పాత రోజుల్లో శ్రీశైలంలో కూడా దారిని పోయే భక్తులకి పాత రోజులు ఏముండేది కాదు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూడా వాళ్ళకి పేదలకి అన్నదానం చేస్తూ ఉండేవాళ్ళు, వండి పెట్టేవాళ్ళు. ఇవాళ అటువంటి మహాతల్లిని స్ఫూర్తి తీసుకున్నాడు మా పవన్ కళ్యాణ్ గారు. వారి మనసులో నుంచి వచ్చిన ఆదేశాలు నేను ఒంగోలులో ప్రారంభించాను. దానికి నేను మా జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉండి నేను ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా గర్విస్తున్నాను.
అనారోగ్యంతో బాధపడుతూ తాను పొదిలి నుంచి ఒంగోలుకు వచ్చానని, మధ్యాహ్నం భోజనం చేసే దానికోసం సాయిబాబా గుడి సెంటర్లో భోజనం పెడుతున్నారని తెలుసుకుని రాగా అక్కడ అన్నం లేదని, మరో ప్రాంతంలో డొక్కా సీతమ్మ పేరుతో అన్నదాన కార్యక్రమం జరుగుతుందని వచ్చి అన్నం తిని ఆకలి తీర్చుకున్నానని చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
ఆయాసం ఉండి హాస్పిటల్ వచ్చిన, రిమ్స్ హాస్పిటల్.
ఆ,
ఇక్కడ సాయిబాబా గుడి కాడ భోజనం పెడుతున్నా, ఇక్కడ వచ్చాను.
ఆ,
ఆడ అయిపోయింది, ఇక్కడ పోయి పెడతాను అంటే ఇక్కడికి వచ్చాను, తినడానికి వచ్చాను.
ఓకే. ఈ డొక్కా సీతమ్మ పేరుతోటి అన్నం ఏమన్నా పెడతాం ఏమనుకుంటున్నావు నువ్వు?
మంచిది అనుకుంటున్నాను.
చిన్న చిన్న పనులు చేసుకుని దూర ప్రాంతాలను సాగిస్తున్నామని, దినసరి కూలీ పని చేసుకుంటూ మధ్యాహ్న సమయంలో దాతలు పెట్టే పిడికెడు మెతుకులు తిని పొట్టపోసుకుని సాయంత్రం పని ముగించుకుని ఇంటికి చేరుతున్నామని, ఆకలి తీర్చడం ఎంతో గొప్పగా ఉందని మరో వ్యక్తి తెలిపారు.
ఈ కొత్త పథకం తీసుకుని చాలా సంతోషంగా ఉందండి. ఈ పథకం ఇంతవరకు ఎవరు చేయలేదు. ఈ పథకం పెట్టిన కాడి నుంచి భోజనం కానీ అన్నీ బాగానే ఉన్నాయి, ఏ లోటు లేకుండా అంతా బాగానే ఉంది. ఈ పథకం పవన్ కళ్యాణ్ తీసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా ఇలాగే పెట్టాలని మేము పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నామండి.
బాగానే ఉన్నాయి అన్నీ బాగానే.
ఆ, ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
నేను మొదలుపెట్టిన కానీ చూస్తానే ఉండా.
ఆ, ఏం చేస్తుంటారు మీరు?
నేను మామూలుగా ఇదివరకు బయలుదేరి పని చేశాను, ఇప్పుడు చేయలేకపోతున్నా. అరవై నాలుగేళ్ళు కదా, చేయలేకపోతున్నా.
ఆ, ఆ,
ఏదో మద్దిని అట్ట అట్ట అలా పుచ్చుకుంటే కొడుకు కాళ్ళు ఉంటే పెట్టినాడు, ఇష్టంగా ఉంటే పెడతారు, లేకపోతే.
అవునా?